కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రాహుల్ గాంధీ సభ ఏర్పాట్లను పర్యవేక్షించిన ఎమ్మెల్సీ షబ్బీర్ అలీ, ఏఐసిసి పరిశీలకులు సలీం అహ్మద్. ఇరవయో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రాహుల్ గాంధీ కామారెడ్డి బహిరంగ సభ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మైదానంలో పాల్గొంటారు. షబ్బీర్ అలీ మాట్లాడుతూ కేసీఆర్ రెండేళ్ల నుండి సచివాలయంకు రావడమే మానేశారని అన్నారు. నాలుగేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమి చేస్తుందో మేనిఫెస్టోలో పొందుపరిచే అంశాలను రాహుల్ గాంధీ సభలో ప్రస్తావిస్తారని, రాహుల్ గాంధీ రాక కోసం కామారెడ్డి ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు. రాహుల్ పర్యటనను కని విని ఎరుగని రీతిలో విజయవంతం చేయాలని, ప్రజలకు త్రాగునీరు వసతులు కల్పిస్తామని అన్నారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇందిరమ్మ కామారెడ్డి సిఎస్ఐ మైదానంలోకి వచ్చిందని, ఇప్పుడు మనవడు రాహుల్ గాంధీ రాక కోసం కామారెడ్డి ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు.
వాళ్ళు ఎట్లా చెప్తే వీళ్ళు చేస్తారు, అది మాకు లేదు. అందు గురించి నేను ఇక్కడ లోకల్తో నేను చేపిస్తే ఇబ్బంది వస్తుందని నాలుగు పైసలు పోతే పోయి హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు టోటల్ చూసుకుంటారు. పర్మిషన్ ఎప్పుడు ఇస్తారు సార్? అంటే కలెక్టర్ గారు, కలెక్టర్ సార్ సార్ పెట్టినాము, మొన్ననే పెట్టినాము. నిన్న ఏమో కొర్రీస్ ఎంత ఎవరు హెలికాప్టర్లో ఏం వస్తుంది అది అన్నీ అడిగినారు. ఆ ఏజెన్సీ పేరు కూడా అడిగినారు, ఇచ్చేసినాము. మా బోత్ నుంచి డైరెక్ట్ హెలికాప్టర్ అక్కడ తీస్తామంటున్నారు. ఇక్కడ ఇప్పుడు అందరు పరేడ్ है, डेली वॉकर्स है, सुबह बाकी खेल रहे हैं।
राहुल गांधी जी का दौरा बीस तारीख को तेलंगाना में है। अभी मिनट टू मिनट प्रोग्राम आने वाला है। उससे पहले दो जो दो पब्लिक मीटिंग्स करने का तय कर चुके हैं और यहाँ शबीर साहब की लीडरशिप में बहुत बड़ा मैसिव प्रोग्राम का आयोजन करने का सिलसिले में आज हमें यहाँ आए। हम लोगों ने जायज़ा किया, ग्राउंड देखे, अरेंजमेंट्स को किस तरह करना है, किस तरह मोबिलाइज करना है उसके बारे में। और इस रैली।
ఇక్కడ నుంచి త్రీ ఓ క్లాక్కు Kamareddy arts and science college గ్రౌండ్లో బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ బహిరంగ సభ గంట గంటన్నర వరకు ఈ సభ కొనసాగి ఈ సభలో ఎన్ని త్యాగాలు చేసి తెలంగాణ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ ఎలా ఇచ్చింది, తెలంగాణకు త్యాగాలు చేసిన అమరుల వీరులు త్యాగాలకు విరుద్ధంగా ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణకు వాళ్ళ కుటుంబం మరియు ప్రగతి భవన్లో బందీ చేసేసినారు. ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల నుంచి సెక్రటరియట్కు రాడు, ఏం సమీక్ష చేయరు. కామారెడ్డిలో ఎగ్జాంపుల్గా డింగో నుంచి ఎనిమిదో తొమ్మిది మంది ఇప్పటికే చనిపోతే ఎవడు అడగటోడు లేడు, ఏ సిటీ క్లీనింగ్ లేదు. తెలంగాణ వచ్చినాక ఏ వర్గానికి కూడా మేలు జరగలేదు. ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ చెప్తూ కాంగ్రెస్ వస్తే మీ మన మా మేనిఫెస్టోలో ఏం చేయబోతున్నారు ఆ విషయం కూడా ప్రస్తావనకు తీసుకొస్తారు. ఆయన యాత్రకు సంబంధన All India Congress Committee A I C C secretary M L C Saleem Ahmed Karnataka నుంచి ఆయనకి ఇక్కడ అబ్జర్వర్గా వేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ కామారెడ్డి కామారెడ్డి జిల్లాకు సంబంధించిన నాలుగు కాన్స్టిట్యున్సీలు, చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీస్ నుంచి కూడా జనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కామారెడ్డి చరిత్రలో ఇందిరాగాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్ కాకముందు నామినేషన్లో గాంధీగంజ్లో వచ్చినుండే, తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత మన ఇదే college ground, church ground, church compound గ్రౌండ్లో వచ్చినుండే. మరి ఆ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత.